అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి అదిరిపోయే న్యూస్, మూడేళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదంటే అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి కమ్యూటేషన్పై మనకి కీలక ప్రతిపాదన ఆదేశాలు వచ్చినట్టుగా సమాచారం చూస్తున్నాం. ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు పెన్షనర్స్కి సంబంధించి. ముఖ్యంగా మూడేళ్లు రద్దు కానుంది. ఇక్కడ చూస్తున్నాం, కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ని పదహైదేళ్ల నుంచి మనకి పన్నెండేళ్ళకు తగ్గించబోతున్నారు. సో ఇది అమల్లోకి వస్తే పెన్షనర్స్కి భారీగా ప్రయోజనం అయితే కలగనుంది. లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షనర్స్కి లబ్ధి అయితే చేకూరుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి ఇది అమల్లోకి అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా ఓ ఉద్యోగి రిటైర్ అయితే ప్రతి నెల పెన్షన్ అయితే లభిస్తుంది. ఇందులో మనకి నలభై శాతం అయితే మనకి పెన్షన్గా ఇవ్వబోతున్నారు. ఇక్కడ చూస్తున్నాం. కనీసం పదహైదేళ్ళు అయితే మనకి పీరియడ్ అయితే ఉండాలి. కానీ ఇప్పుడు దాన్ని పన్నెండేళ్ళకు తగ్గిస్తే, మూడేళ్ళు రద్దు చేస్తే చాలామంది పెన్షనర్స్కి అయితే ప్రయోజనం అయితే చేకూరనుంది. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి మనకి ఐదవ వేతన సంఘంలోనే ఈ యొక్క పన్నెండేళ్ళకు తగ్గించాలి అనే ప్రతిపాదన కూడా ఉంది ఫ్రెండ్స్. సో ఈ ప్రతిపాదన అమల్లోకి వస్తే మూడేళ్ళు ముందుగానే అంటే పన్నెండేళ్ళు పూర్తి చేసుకున్న వెంటనే పూర్తి పెన్షన్ అయితే పెన్షనర్స్కి అయితే లభించబోతుంది. ముఖ్యంగా ఇది ఒక భారీ గుడ్ న్యూస్. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching.